Welcome to my channel Veena's paradise story world. ఆ మాట వినగానే తన్మయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. తర్వాత ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా, excuse me, just a minute, oh phone మాట్లాడి వస్తాను అనేసి బయటకు నడిచాడు. బయటకు వెళ్ళి ఐజీ గారికి ఫోన్ చేశాడు. Hello mister Vinda, good morning అన్నారు ఐజీ గారు. Good morning sir, how are you అడిగాడు తన్మయ్. Fine Vinda, what about you అడిగారు ఆయన. ఫైన్ సార్, thank you అన్నాడు. చెప్పండి విందా, ఏంటి ఇలా కాల్ చేశారు అడిగారు. I need small favour from you sir అన్నాడు. ఏంటది చెప్పండి, నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను అన్నారు ఐజీ గారు. నాకు ఒక హోటల్ సీసీటీవీ ఫుటేజ్ కావాలి, వాళ్ళని అడిగితే రూల్స్కి అగెనిస్ట్గా మేము ఇవ్వలేమంటున్నారు. If you don't mind మీరు మాట చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు, అందుకోసమే కాల్ చేశాను చెప్పాడు. అవునా, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా, అలా రూల్స్కి అగెనిస్ట్గా ఇవ్వకూడదు అన్నారు ఆయన. మీరెందుకు అడుగుతున్నారో, ఆ ఫుటేజ్తో మీకేం పని అడిగారు. యాక్చువల్లీ నాకు కావాల్సిన ఒక పర్సన్ని అనుకోకుండా మిస్ అయ్యాను సార్. తను నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్, తన గురించి కనుక్కోవాలి, ఆ ఫుటేజ్ వలన ఏమైనా యూజ్ ఉంటుందేమో అని అన్నాడు. తను అంటున్నారంటే అమ్మాయినా అడిగారు. ఎస్ సార్, అమ్మాయే, బట్ నా వలన అమ్మాయికి ఏం ప్రాబ్లం రాదు, I promise you. ఇంతకన్నా నేనేం చెప్పలేను, కాస్త మీరు వాళ్ళతో మాట్లాడతారా అడిగాడు రిక్వెస్టింగ్గానే. ఒక్క నిమిషం ఆలోచించి, ఓకే మిస్టర్ విందా, మీరెప్పుడూ ఏ హెల్ప్ అడగలేదు, మీరు ఫ్యామిలీ ఫ్రెండ్గా మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. మీరు ఇంత రిక్వెస్టింగ్గా అడుగుతున్నారంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ అయి ఉంటుందని నమ్ముతున్నాను. నేను వాళ్ళతో మాట్లాడతాను, ఒకసారి ఫోన్ ఇవ్వండి అన్నారు. ఫోన్ తీసుకువెళ్ళి మేనేజర్కి ఇచ్చి, ఐజీ గారు మీతో మాట్లాడతారంట అన్నాడు. ఐజీ గారా అని కంగారు పడుతూ ఫోన్ అందుకొని, చెప్పండి సార్ అన్నాడు మేనేజర్. అతనికి సీసీటీవీ ఫుటేజ్ కావాలంట, అదేదో అతనికి ఇచ్చి పంపించండి, అతనికి ఇవ్వడం వలన మీకేం ప్రాబ్లం రాదు చెప్పారు. ఓకే సార్, ష్యూర్, మీరు చెప్పాక కాదని ఎలా అంటాను అన్నాడు manager. Okay, thank you, phone mister విందాకి ఇవ్వండి అన్నారు. ఫోన్ తన్మయ్ చేతికిచ్చారు. Thank you sir చెప్పాడు Tanmay. My pleasure mister Vinda, catch you later అనేసి ఫోన్ పెట్టేశారు. మేనేజర్ స్టాఫ్లో ఒక అతనికి కాల్ చేసి, ఇతనికి సీసీటీవీ ఫుటేజ్ అంతా చూపించండి, అతనికి ఏం కావాలంటే ఆ ఫుటేజ్ ఇచ్చి పంపించండి చెప్పారు. Thank you sir అనేసి ముందుకు నడిచాడు తన్మయ్.
ముంబై నుండి ఇప్పుడేనా అండి రావడం? అడిగింది రాజేశ్వరి. ఇప్పుడే వస్తున్నా, కానీ సుహానీ ఎక్కడా? అసలు తన ఫోన్ ఏమైంది? 2 రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నారు. మహారాణి గారి గది నుండి బయటకు వస్తారా ఏంటి? ఎప్పుడు చూడు ఆ గదిలోనే ఉంటుంది. ఎన్నిసార్లు వచ్చి మాతో కలవమ్మా అన్నా కలవదు. భోజనం తినడానికి మాత్రం వస్తుంది. తినేసి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. అసలు ఒంటరిగా ఏం చేస్తుందో ఆ రూమ్లో తెలీదు. అన్నీ వాళ్ళ అమ్మ బుద్ధులే. పెంపకం ఎక్కడికి పోతుందంట? మనుషులంటే కొంచెం కూడా గౌరవం ఉండదు అంది. సరే సరేలే, పోయిన దాని గురించి ఇప్పుడెందుకు? సుహాని కొన్ని రోజులు ఇక్కడ ఉండడానికి వచ్చింది. మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే ఇక్కడి నుంచి పోతుంది. అంతకంటే తనతో ఎక్కువ చనువు మీకు అనవసరం అన్నారు రాజ్ కుమార్ గారు. మాకు అనవసరం అంటే ఏంటి? మీకు అవసరమనే కదా. నాకు తెలుసండి, మీకు ఆ తల్లి కూతుళ్ళంటే ఎప్పుడూ ప్రేమే. అందుకేగా ఆవిడ గారు అడిగారని దాన్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టారు అంది రాజేశ్వరి మూతి తిప్పుతూ. రాజీ, అలాంటిదేం లేదు. నీకు తెలుసుగా సుహానీ మీద నాకున్నది ప్రేమ కాదు బాధ్యత అని. తప్పదు, ఇంకొన్ని రోజులు ఓపిక పడితే తనే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది. అందుకేగా త్వర త్వరగా తనకు సంబంధాలు వెతుకుతున్నాను. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తను ఇక్కడి నుంచి పంపించేస్తాను అన్నారు. సరేలేండి, మీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? ఎంత కాదనుకున్నా తను నా కూతురు లాంటిదేగా అంది రాజేశ్వరి వల్లమాలిన ప్రేమ నటిస్తూ. నాకు తెలుసు రాజీ, నువ్వు పైకి కటువుగా మాట్లాడతావు కానీ నీ మనసు చాలా మంచిదని అన్నారు. ఏంటోలేండి, అంతా మీ అభిమానం అంది. అది సరే, ఆ పెళ్లి వాళ్ళు ఫోటో వివరాలు అన్నీ పంపించారు, సుహానికి చూపించండి అని చెప్పారు. ఆ అబ్బాయి ఆ రోజు రావడం కుదరలేదు అని ముందే చెప్పాడు కదా, అందుకే ఫోన్ నెంబర్ ఇచ్చి సుహానీతో ఫోన్ చేయించమని చెప్పాడు. ఈ విషయం తనతో చెప్పాలి అన్నారు. తను చేసిన మోసమంతా బయటపడిపోతుందేమో అని రాజేశ్వరికి కంగారు మొదలైంది. రాజ్ కుమార్ గారు సుహానీ గది దగ్గరికి వచ్చి తలుపు కొడుతూ ఉంటే రాజేశ్వరికి చెమటలు పట్టేస్తూ ఉన్నాయి. ఏమైంది మమ్మీ, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అడిగింది సుప్రజ. మీ డాడీ ఆ అబ్బాయి ఫోటో డీటెయిల్స్ పట్టుకొని సుహానీ రూమ్కి వెళ్తున్నారు అంది. మాటల్లో ఆ రోజు ఆ అబ్బాయి రావట్లేదు అన్న విషయం మనకి ముందే తెలుసని బయటపడిందంటే ఇక అంతే సంగతులు అంది. వామ్మో, ఏంటి మమ్మీ ఇంత పెద్ద విషయం ఇంత కూల్గా చెప్తున్నావు, మరి ఇప్పుడు ఏం చేస్తాం? అడిగింది సుప్రజ. ముందు నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, నేనేదో ఒకటి చేస్తా. ఆ టైంకి నేను సమయస్ఫూర్తితో ఎలాగోలా తప్పించుకుంటా. నువ్వు కంగారు పడి మనమే అంతా చేశామని బయటపడేలా చెయ్యకు అంది రాజేశ్వరి. సరే మమ్మీ, జాగ్రత్త అంది సుప్రజ. నా సంగతి నేను చూసుకుంటానులే అనేసి రాజ్కుమార్ గారి వెంట సుహాని రూమ్కి వెళ్ళారు రాజేశ్వరి కూడా. అక్కడ ఏం జరుగుతుందో అని ఆత్రం తట్టుకోలేక రాజేశ్వరి గారి వెంట సుప్రజ కూడా వెళ్ళింది.
ఏం చేస్తున్నావు సుహాని? అడిగారు రాజ్ కుమార్ గారు. రాజ్ కుమార్ గారిని చూడగానే సుహాని భయంతో లేచి నిలబడి, ఏం లేదు నాన్న, కూర్చున్నాను అంది. నీ ఫోన్ ఏమైంది? అడిగారు. అది నాన్న, నా ఫోన్ పోయింది చెప్పింది. ఇదిగో ఈ ఫోన్లో ఆ అబ్బాయి ఫోటో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చూడు అని చెప్పి సుహాని చేతికి ఫోన్ ఇచ్చారు. ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ ఇచ్చాడు, నీతో అర్జెంటుగా మాట్లాడతాను అన్నాడు, ఒకసారి ఫోన్ చేసి జాగ్రత్తగా మాట్లాడు చెప్పారు. సరే నాన్న అంది. ఒక్క నిమిషం అని చెప్పి ఆమె చేతిలో ఫోన్ తీసుకొని అందులోన ఆయన సిమ్ కార్డ్ తీసేసి, ఫోన్ పోయిందన్నావు కదా, ఈ ఫోన్ నీ దగ్గరే ఉంచుకో, ఆ అబ్బాయికి అర్జెంటుగా ఫోన్ చేయి అన్నారు. ఇందులో ఇంకో సిమ్ కార్డు ఉంది, అది కూడా నువ్వే ఉంచుకో చెప్పారు. సరే నాన్న అంది. రాజ్ కుమార్ గారు బయటికి నడిచారు. ఇప్పుడు ఏం జరగబోతుంది మమ్మీ? అది ఆ ఫోటో చూసిందంటే డాడీకి అంతా చెప్పేస్తుందేమో అంది సుప్రజ. ఏయ్, నిన్నెవడు రమ్మన్నాడే ఇక్కడికి? నిన్ను కాసేపు నోరు మూసుకొని బయట కూర్చోమని చెప్పానా లేదా? మళ్ళీ ఎందుకు నా వెంటే వచ్చా? చిన్నగా కసిరారు. రాజీ పిలిచారు రాజ్ కుమార్ గారు. వస్తున్నానండి అనేసి, సుప్రజ మీ నాన్నగారు పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా నోరు మూసుకొని వెళ్ళి పుస్తకం తీయు అన్నారు. అది కాదు మమ్మీ అంటుంటే సుప్రజ చెప్పింది చెయ్యు, వాదించుకు అన్నారు. సరే అనేసి బయటకు నడిచింది సుప్రజ కూడా. ఈ మమ్మీ మరీ నువ్వు ఇంత టెన్షన్లో చదువంటుంది, చదివినా నా బుర్రకి ఎక్కడెక్కుతుంది అనుకుంది మనసులో. రాజేశ్వరి వాళ్ళు వెళ్ళగానే తలుపు గడియ పెట్టేసింది సుహాని. పాపం ఫోటో చూడగానే తన మనసు ముక్కలైపోతుంది అని తెలియక ఎంత త్వరగా తన్మయ్యని చూస్తానా అని ఆమె మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంది. తన్మయ్ గారు ప్రేమగా పలికాయి ఆమె పెదవులు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానని నా మనసు ఎంత ఆరాటపడుతుందో మీకు తెలుసా? మీరే డైరెక్ట్గా వస్తారనుకున్నా, కానీ ఇలా నాన్నతో ఫొటోస్ పంపిస్తారనుకోలేదు. నేను మీ ఫొటోస్ చూడను, మీతో మాట్లాడను, పొండి తన్మయ్ గారు అంది మూతి ముడుచుకుంటూ. ఒక నిమిషం తర్వాత ఇక ఆగలేక, సరేలేండి, మీకు నన్ను చూడాలని లేకపోయినా నాకు మిమ్మల్ని చాలా చూడాలనిపిస్తుంది అంది. తన్మయ్ గురించి తలుచుకోగానే ఆమెకు తెలియని సిగ్గు ముంచుకొచ్చేసింది. సిగ్గుతో చెక్కిళ్ళు ఎరుపు రంగు సంతరించుకున్నాయి. చాలా సంతోషంతో గ్యాలరీ ఓపెన్ చేసి చూసింది. అందులో ఎక్కడా తన్మయ్ ఫోటోలు లేవు. గ్యాలరీ అంతా కలియవెతికింది. ఒక్క ఫోటో కూడా కనిపించలేదు. ఎంతో ఆశగా తన్మయ్యని చూద్దామని ఎదురు చూసిన సుహానీకి నిరాశ ఎదురైంది.
నాన్న ఇందులోనే ఫొటోస్ ఉన్నాయని చెప్పారు కదా, మరేంటి ఒక్క ఫోటో కూడా కనిపించట్లేదు అనుకుంది. కాసేపటి తర్వాత రాజ్ కుమార్ గారు వచ్చి, సుహాని ఫొటోస్ చూసావా, అబ్బాయి నచ్చాడా నీకు అడిగారు. అది నాన్న, ఆయన ఫొటోస్ ఎక్కడున్నాయో నాకు కనిపించలేదు అంది. కనిపించకపోవడం ఏంటి, గ్యాలరీ ఓపెన్ చేస్తే స్టార్టింగ్లోనే ఉన్నాయి కదా అన్నారు ఆయన. ఏంటో నాన్న నాకు కనిపించలేదు అంది. ఏది ఫోన్ ఒకసారి ఇలా తీసుకొనిరా అన్నారు. ఫోన్ తీసుకువెళ్ళి ఆయన చేతిలో పెట్టింది. ఆయన గ్యాలరీ ఓపెన్ చేసి, ఇదిగో ఇక్కడే ఉన్నాయి కదా అబ్బాయి ఫోటోలు చూడు అని చూపించారు. ఆ ఫోటోలు చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది సుహాని. తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. నాన్న, పె పె పెళ్ళికొడుకు ఇతనేనా అడిగింది తడబడిన గొంతుతో. అవును ఇతనే, చూడు సరిగ్గా అన్నారు ఆయన. ఆ ఫోటో చూడగానే ఆల్మోస్ట్ ఆమె కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పని అయింది. మెదడు పనిచేయడం మానేసింది. కళ్ళ ముందు తన్మయ్ రూపం కనిపిస్తూ ఉంటే చిన్నగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది ఆమెకి. పక్కనే ఉన్న గోడ సపోర్ట్తో స్టడీగా నిలబడడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె బుర్రలో తిరుగుతున్న ఆలోచనల్ని ఎలా స్థిమితపరచాలో ఆమెకు తెలియడం లేదు. ఆమె మనసులో మెదులుతున్న ప్రశ్నలకి ఎలా సమాధానం వెతకాలో కూడా అర్థం కావడం లేదు. కంటి ముందు చేజారిపోతున్న ప్రేమ, చెయ్యి దాటిపోతున్న జీవితం రెండూ స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆమెకి. ఈయన పెళ్ళికొడుకు అయితే మరి తన్మయ్ గారు ఎవరు? ఆ రోజు ఆయన అక్కడెందుకున్నారు? ఆమెకేం అర్థం కాలేదు. ఆమెకు అర్థమైందంతా ఒక్కటే, ఇప్పుడు ఆమె జీవితం దారం తెగిన గాలిపటం అయిపోయింది అని. ఏమైంది అలా బిగుసుకుపోయావు అడిగారు రాజ్ కుమార్ గారు. ఆమెని షాక్ వలన నోరు పెగలడం లేదు. సుహాని నిన్నే అడుగుతుంది, ఏమైంది అడిగారు ఆయన. అది నాన్న ఆ రోజు అని చెప్పబోయి టక్కున ఆగిపోయింది. సుహాని ఏం చెప్తుందో అని గుడ్లప్పగించి టెన్షన్తో చూస్తూ ఉన్నారు తల్లి కూతుర్లు ఇద్దరు. ఇప్పుడు తన్మయ్ గారితో ఒక రాత్రంతా ఉన్నాను అనే విషయం నాన్నతో చెప్తే ఖచ్చితంగా నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తారు. అప్పుడు ఏం జరగకూడదని నేను ఎన్ని రోజులు భయపడ్డానో అదే జరుగుతుంది. నో, నేను ఇక్కడే ఉండాలి కనుక నాన్న ఏం చెప్పకూడదు అనుకుంది మనసులో. ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. ఇక అక్కడ ఉండడం ఆమెకి కష్టంగా అనిపించి గబగబా తన రూమ్కి వెళ్ళిపోయి తలుపు గడియ వేసుకుంది. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు రాజేశ్వరి గారు, సుప్రజ.
అదేంటి అలా వెళ్ళిపోయి తలుపేసుకుంది? ఆ అబ్బాయి నచ్చలేదా ఆమెకి అన్నారు రాజ్ కుమార్ గారు. అబ్బా, సిగ్గుపడుతుందండి అమ్మాయి. అలా ఏదైనా డైరెక్ట్గా చెప్పగలరా అమ్మాయిలు? మనమే అర్థం చేసుకోవాలి. అబ్బాయి నచ్చాడు కాబట్టి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది. నచ్చకపోతే నచ్చలేదని చెప్పేది కదా. కనుక మీరు ఇంకేమీ ఆలోచించకుండా వెంటనే పెళ్లి ఏర్పాట్లు చూడండి అన్నారు రాజేశ్వరి గారు. సరే, సుహానిక అబ్బాయితో మాట్లాడమని చెప్పు. నాకు ఆఫీస్లో క్లయింట్తో మీటింగ్ ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి. రాత్రికి మాట్లాడదాం మిగతా విషయాలు అనేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు రాజ్ కుమార్ గారు. మమ్మీ, ఫోటో చూడగానే అది ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని నా గుండె ఆగినంత పని అయింది తెలుసా అంది సుప్రజ. నాకు అలానే అనిపించింది, కానీ ఏదో మూల చిన్న నమ్మకం ఉంది సుప్రజ, అది మీ నాన్నతో ఏ విషయం చెప్పదని అన్నారు. అవునా, ఏంటి మమ్మీ ఆ కాన్ఫిడెన్స్ అడిగింది సుప్రజ. అది ఇప్పుడు పెళ్లి కొడుకుతో కాకుండా వేరే వాడితో రాత్రంతా గడిపొచ్చానన్న సంగతి మీ నాన్నకు చెప్తే దాన్ని మెడపట్టుకుని బయటికి గెంటేస్తారని దానికి బాగా తెలుసు. అందుకే అది మీ నాన్న దగ్గర నోరు విప్పలేదు. పాపం అది లోపలికి వెళ్ళిపోవడం చూసి సిగ్గనుకుంటున్నారు మీ నాన్న, బాధ అని ఆయనకు అర్థం కాలేదు అన్నారు. ఏమైతే ఏం మమ్మీ, అది నోరు విప్పలేదు, మనకు అదే చాలు అంది. ఇక మీ నాన్న పెళ్లి ఏర్పాట్లు చేస్తారు. సరిగ్గా నిశ్చితార్థం రోజు ఆ నివేద్ గారిని రంగంలోకి దింపి అప్పుడు ఈ రాజేశ్వరి అసలు ఆట ఏంటో చూపిస్తాను అంది. తల్లి కూతుర్లిద్దరూ వికృతంగా నవ్వుకుంటూ ఉన్నారు. సుహా డోర్ క్లోజ్ చేసి వచ్చి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఆమె మనసులో చెరిపినా చెరగని ప్రేమ ముద్ర వేశాడు తన్మయ్. తన్మయ్ని తలుచుకుంటూ ఉంటే కన్నీళ్ళు ఆగడం లేదు ఆమెకి. ఆ కన్నీళ్ళకి అడ్డుకట్ట వేయడం ఆమె వలన కాలేదు. అసలు గదిలో ఉన్నది నాన్న పంపించిన పెళ్ళికొడుకు కానప్పుడు తన్మయ్ గారు ఎవరు? నేను అతనికి ఆ రాత్రి అంత దగ్గరైపోతూ ఉంటే ఎందుకు అతను పెళ్ళికొడుకు కాదన్న విషయం నాతో చెప్పలేదు? ఇలా ప్రశ్నలన్నీ వరుసపెట్టి ఆమె మీదకు దాడికి దిగాయి. ఒక్క ప్రశ్నకి కూడా ఆమె దగ్గర సమాధానం లేదు. ఎవరో ముక్కుమొహం తెలియని వ్యక్తికి నువ్వు నీ మనసు శరీరం అప్పగించావు వెక్కిరించినట్టే గుర్తు చేసింది ఆమె మనస్సాక్షికి. అవును, నా సర్వస్వాన్ని అర్పించిన వ్యక్తి ఎవరో కూడా నాకు తెలీదా? ఏంటి నా జీవితం ఎటుపోతుంది అసలు అర్థం కాక ఏడుస్తూ తల పట్టుకొని కూర్చుంది. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో మీ అభిప్రాయాలు తెలపండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయితే ముందు చెప్పినట్టుగానే Rayalaseema factionist love story post చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అది.